మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ధర్నా చేసిన రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షుడు పానుగంటి చైతన్యను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ తీవ్రంగా ఖండించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గులాం రసూల్ మీడియాతో మాట్లాడారు.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా నిన్న చూస్తే మనం ఒక విద్యార్థి నాయకుడు, విద్యార్థులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ, పానుగంటి చైతన్య కూడా దీని మీద ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిన్న పెద్ద ఎత్తున ధర్నా చేస్తే విద్యార్థులు విద్యార్థి లోకం దీన్ని ప్రశ్నిస్తే అతని మీద అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు జైలుకి పంపించి, అంటే లోకేష్ గారు ఒక విద్యాశాఖ మంత్రికి అనర్హుడు అంటానికి ఇంతకన్నా నిదర్శనం ఏమైనా ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. లోకేష్ గారు ఒక విద్యార్థులు వాళ్ళ యొక్క బాధను ఈరోజు ప్రభుత్వానికి తెలియపరచడానికి రోడ్డు మీదకి వచ్చి నిరసన చేసే హక్కు లేదా అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే నిరసన చేసినటువంటి వారిని, ప్రశ్నించేటువంటి వారిని మీరు కూడా మీరు గొంతు నొక్కేస్తానంటే ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఇప్పుడు విద్యార్థులు జోలికొచ్చారు. ఈ విద్యార్థుల యొక్క సత్తా ఏందో అనేది రేపు పదిహేనో తారీఖు బహిరంగ మీరు చూడాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పిన విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పరిస్థితులు అయితే లేదు. ఖచ్చితంగా ఇంతకింత మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంతకింత కూడా మేము తీసే ఈ యొక్క మీరు ఏదైతే అక్రమంగా మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారో దాన్ని కూడా మేము తిరిగి వడ్డీతో సహా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెల్లించే రోజులు ముందున్నాయని చెప్పని కూడా హెచ్చరిస్తూ, ఏదైతే పానుగంటి చైతన్య మీద పెట్టినటువంటి కేసును కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పని నేను కూటమి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సహకరించినటువంటి మండల కన్వీనర్లకు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.